వాళ్ళందరికీ హలో అండి. ఇది నేను నైట్ minivlog. మా సాయి బర్త్డే అప్పుడు బిర్యానీ చేశాను. మరి మా చిన్ను ఊరుకుంటుందా చెప్పండి? శ్రావణ మాసం మీరు నీసు తింటారనేది తనద్దండి. ఎవ్వరు మా ఇళ్ళలో పాటించలేదు, అందుకని నేను కూడా పాటించట్లేదు. కారం వచ్చేసి మనం చికెన్ కొద్దిగా బాయిల్ చేస్తాం కదా, పెరుగు మసాలా అన్నీ వేసి దాంట్లో తీసింది అనమాట. ఇది నేను సపరేట్గా అయితే ఏం వండలేదు. మా వారికి మటుకు కొద్దిగా కర్రీ వండాలా, అందుకని సపరేట్గా ఎందుకు వండడం అని దాన్నే కొద్దిగా తీసి అయితే గిన్నెలో పోసాను. మా కోసం పెరుగు చట్నీ రెండు కీర దోసకాయలు అయితే కట్ చేశాను. దమ్ బిర్యానీలోకి ఎప్పుడైనా సరే పెరుగు చట్నీ బాగుంటది అబ్బా అన్నిటి మీద. శ్రావణ మాసం తొందరగా వచ్చేసింది ఏందో అనిపించింది. మా అమ్మాయి పుట్టినప్పుడైతే ఆషాఢ మాసం, నేను అనుకున్నాను శ్రావణ మాసంలో పుట్టితే ఆడపిల్ల, శ్రావణ మాసంలో పుట్టితే ఆడపిల్ల అనుకుంటా ఉన్నాను. మా అమ్మాయి పుట్టినప్పుడు ఆషాఢ మాసం అది. ఒకసారి మా అమ్మాయి బర్త్డే అప్పుడల్లా శ్రావణ మాసం వచ్చింది అనుకోండి, అరే శ్రావణ మాసంలో పుట్టింటే బాగుండేది నా బిడ్డ అనుకుంటా ఉండేదాన్ని నేను. ఏదైనా మన చేతిలో ఉందా చెప్పండి, అంతా దేవుడు రాత. ఎప్పుడు బిర్యానీ చేసిన మటుకు అసలుకి బయట రెస్టారెంట్ కూడా పనికి రాదనిపిస్తుంది నాకు ఒక్కోసారి.